Welcome to సమస్య ఇక్కడ పరిష్కారం ఎక్కడ కార్యక్రమానికి. ఇప్పుడు మనం Nacharam డివిజన్లో ఉన్నాము. ముఖ్యంగా మనం మున్సిపల్ అధికారుల కోసం మాట్లాడాలి. అందులో ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ విభాగం, దీనంత అవినీతిమైన విభాగం లేదు. దీని మీద ghmc కమిషనర్లు, జోనల్ కమిషనర్లు పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు. పారదర్శకత లేని పాలన అంటే కేవలం టౌన్ ప్లానింగ్ మున్సిపాలిటీలో కోట్లు కోట్లు ఒక్కొక్క అధికారికి కూడబెట్టుకున్నారు. మొత్తం అక్రమ నిర్మాణాలు, అక్రమ బిల్డింగ్లు, పారదర్శకత లేదు. ఒక బిల్డింగ్కు ఒక రిపోర్టర్ ఎవరైనా బిల్డింగ్ పర్మిషన్ ఉందా, కోర్టు కాపీ ఉందా అంటే ఇవ్వరు. దాన్ని మొత్తం హైడ్ చేసి పెట్టేస్తారు. అక్రమ నిర్మాణదారుతో చేతులు కలుపుకుంటారు, డబ్బులు తీసుకుంటుంటారు, అంతే తప్పించి వేరే ఏం లేదు. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ చూస్తున్నాము, దీనికి స్టే ఉందని చెప్పారు. ఏ స్టే కాపీ ఉంది, ఏం స్టే కాపీ లేదన్న దాని మీద కూడా వాళ్ళు ఎప్పుడు క్లారిటీ ఇవ్వలేదు రిపోర్టర్లకు, ఏది సరిగ్గా చెప్పరు. అంత పారదర్శకత లేని పాలన ప్రభుత్వంలో ఎక్కడైనా ఉంటుందా? మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టారు. యాక్చువల్లీ ఇంత పర్మిషన్ ఉందని బిల్డింగ్ కట్టియాలి, అంటించాలి. అలా దాంతోపాటు ఎంత పర్మిషన్ కాపీతో పాటు స్టే కాపీ ఉందా కూడా బిల్డింగ్కి ఇవ్వాలి. మీరు బిల్డింగ్కి పెట్టారు. ఇంకో విషయం ఏంటంటే ఇటీవల సీజ్ చేసిన భవనాలకు కేవలం ఒక ఫ్లెక్సీ పెడతారు, ఒక 2 బ్యాండ్లు కడతారు, వెళ్ళిపోతారు. చేసిన 10 నిమిషాలకే బిల్డింగ్ ఓనర్ తీసేసుకుంటున్నారండి. ఎంత దుర్మార్గం అసలు. ప్రభుత్వం అంటే నియమ నిబంధన లేదు, భయం లేదు, ఏం లేదు. ఎందుకు ఇదంతా అంటే అధికారుల లంచాల అవినీతి. ఎవరు పట్టించుకోరు. అధికారికి ఏముందండి, అధికారికి డబ్బులు ఇచ్చేస్తే అయిపోతుంది అనుకుంటారు. అట్లా ఈ రోజు గ్రేటర్ హైదరాబాద్లో విచ్చలవిడిగా అక్రమ నిర్మాణాలు ఏర్పడి ప్రజల జీవనానికి చాలా కష్టమవుతుంది. రాను రాను ఫ్యూచర్లో డ్రైనేజ్ సమస్య, ట్రాఫిక్ సమస్య, మళ్ళీ గ్రౌండ్ వాటర్ సమస్య, అన్ని సమస్య, పొల్యూషన్ సమస్య వస్తుంది. ఆల్రెడీ మనం ట్రాఫిక్ సమస్యతోని ముప్పు తిప్పలవుతున్నాం, ఇంకా అవుతుంటుంటాం. దీనికంతా కారణం కేవలం ghmc town planning విభాగం. అందులో జోనల్ కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్లు, కమిషనర్ కూడా విఫలమయ్యారు. ఫిర్యాదులు కుప్పలు తెప్పలు ఉన్నాయి. కోర్టు స్టేలు ఇస్తే స్టాండింగ్ కౌన్సిల్ సెల్ అడ్వకేట్లు 30,000 కేసులు పెండింగ్ పెట్టారంట. ఒక్క దాని మీద కౌంటర్ వేయడానికి కూడా నెలలు గడుస్తుందండి, సంవత్సరాలు తీసుకురు. మళ్ళీ ఏం చేస్తున్నారండి స్టాండింగ్ కౌన్సిల్ సభ్యులు? స్టాండింగ్ కౌన్సిల్ సభ్యులు డబ్బులు తీసుకుని అమ్ముడు పోతున్నారు. మొత్తం అంత అమ్ముడే పోతే మళ్ళీ నిబంధన ఎందుకు, రూల్స్ ఎందుకంటే ఎత్తేసేసేయండి, ఓపెన్ చేసేసేయండి, ghmc నీ ఇష్టం ఉన్నంత కట్టుకో అని చెప్పేసి. అది మీరు చెప్పరు, ఇట్లా యాక్షన్ తీసుకోరు. మొత్తం మీద అవినీతికి గవర్నమెంటే ఛాన్స్ ఇస్తుంది. గవర్నమెంట్ అవినీతి అధికారులను గవర్నమెంటే పెంచి పోషిస్తుంది. పారదర్శకత లేని పాలన గత బీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి స్టార్ట్ అయింది. రేవంత్ సర్కార్ కూడా అదే కంటిన్యూ చేస్తుంది. ఇప్పటికైనా ఈ అవినీతికి చెక్ పెట్టాలంటే టౌన్ ప్లానింగ్, ఇంజనీరింగ్ ప్రతి విభాగంలో మీరు ఖచ్చితంగా నియమ నిబంధనలు పాటించి అవినీతి చేస్తున్న అధికారుల మీద చర్యలు తీసుకుంటే తప్ప దీన్ని కొంతవరకైనా నిర్మూలించలేమని కోరుకుందాం. Thank you.